హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలి. ఫ్రెండ్స్, ఎవరైతే వీడియో ఓపెన్ చేశారో వాళ్ళకి లక్ష్మీదేవి ఆశీస్సులు పరిపూర్ణంగా లభించాలి అని, అండ్ కొత్త వాళ్ళు ఎవరైతే మన ఛానల్కి వచ్చారో మీకు సాదర స్వాగతం అండి. ఎవరైతే మన సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళకి, వాళ్ళు మనకి ఇచ్చేటువంటి సపోర్ట్కి వాళ్ళని ఖచ్చితంగా అమ్మవారు ఆశీర్వదిస్తారు. ఈరోజు మనము శుక్రవారం కదా, శుక్రవారం శుభోదయం శుభాకాంక్షలు అండి. ఖచ్చితంగా మనం 10 o'clockకి వీడియో అప్లోడ్ చేయాలి. ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో మీ లైక్స్, మీ కమెంట్, thank you అండి. అమ్మవారికి స్పెషల్గా కోరుకుంటున్నాను. ఓం శ్రీ మాత్రే నమః. వాళ్ళని వాళ్ళ ఫ్యామిలీస్ని మంచిగా చూడమ్మా అని నేను మీకోసం అమ్మవారికి ప్రే చేస్తాను. ఫ్రెండ్స్, ఏంటంటే ఈరోజు శుభ శుక్రవారం శుభోదయం శుభాకాంక్షలతో మరియు ఒక మంచి కథ మీకు ఆశీస్సులతో పట్టుకొచ్చాను. ఈ కథ మొత్తం విన్నట్లయితే ఖచ్చితంగా మీకు ఒక అద్భుతమైనటువంటి ఫీలింగ్ వస్తుందండి. ఎస్, చాలా మంచి కథ ఇది, నిజ జీవితంలో జరిగినటువంటి కథ. అండ్ మనం కొన్ని కథలు అయితే యూట్యూబ్లో వింటూ ఉంటాము, బుక్లలో చదువుతూ ఉంటాము, చిన్నప్పుడు చదువుకున్నటువంటివి కొన్ని, ఇవన్నీ మనం కథల ద్వారా మనం చెప్పుకుంటూ ఉంటాం కదా ఫ్రెండ్స్. అయితే నా వాయిస్ వినిపిస్తుందా ఏంటో మరి, నా వాయిస్ వినిపిస్తే ఓకే, బాగానే ఉంది మీ వాయిస్ అని కమెంట్ పెట్టండి. అయితే మనము నవవిధ భక్తులు అనేటువంటివి ఉంటాయి కదా, ఆ నవవిధ భక్తిలో ఇది కూడా ఒకటి అనమాట. ఈ దేవుడికి సంబంధించినటువంటి కథలు, పురాణాలు, ఇతిహాసాలు ఇవి వినడం కూడా మనిషికి అదొక రకమైనటువంటి భక్తి, నవవిధ భక్తి అనేటువంటి దాంట్లో ఇది కూడా ఒకటనమాట. చెప్పాను కదా, శ్రవణం, కీర్తనం, పాదసేవ అండ్ సత్సంగత్యం, అంటే మనం మంచి వాళ్ళతోని కలిసిమెలిసి ఉండడం, ఈ దేవుడికి పురాణాలకు సంబంధించినటువంటివి మనం వినడం ప్లస్ చెప్పడం, వినడం వినిపించడం, ఇవన్నీ నవవిధ భక్తిలోకే వస్తుందండి. ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి, ఓకేనండి. ఇంకొకటి ఏంటంటే ఇది లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు ఉన్నటువంటి వాళ్ళే ఖచ్చితంగా వింటున్నారండి. ఎస్, నేను కూడా అమ్మవారి కరుణా కటాక్షాలు ఉండడం బట్టి నేను ఈరోజు ఈ కథ చెప్పాలని సంకల్పించాను. ఆ కథ అక్కడ అలా జరిగిందనమాట, ఓకేనా. ఇది మీరు వినబోతున్నారు. ఓకే, thank you అండి. ఒక ఆమె పెళ్ళైంది, పెళ్ళైన తర్వాత అత్తగారింటికి వెళ్ళింది. మరి ఏ క్షణాన ఆమె పెళ్లి చేసుకుందో, ఏ క్షణాన ఆమె ఆమె భర్తతో తాళి కట్టించుకుందో తెలియదు. కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి, అత్తవారింట్లో అడుగు పెట్టిన దగ్గర నుంచి అన్నీ నష్టాలే అట అండి. ఏంటి అన్నీ భయపడకండి, స్టోరీ ఏంటిది లక్ష్మీదేవి కథలో అని అనుకోకండి, మొత్తం వింటే మీకే అర్థమవుతుంది. అయితే వాళ్ళ అత్తగారింట్లో అడుగు పెట్టిన దగ్గర నుంచి అన్నీ నష్టాలేనండి. అసలు ఆమె అలా అడుగు పెట్టిందట. తెల్లారి వాళ్ళ అమ్మ వాళ్ళు ఇక్కడ అంటే పెళ్ళి అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర పెళ్లి జరుగుతుంది. అయిపోయాక అబ్బాయి వాళ్ళ ఇంటికి వస్తుంది కదా అమ్మాయి, మళ్ళీ తెల్లవారి ఆ అమ్మాయి ఇంటి వాళ్ళందరి బంధువులు వచ్చి ఇక్కడ విందు ఆరగించి మళ్ళీ ఆ పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని వాళ్ళ ఇంటికి తీసుకెళ్తారనమాట కదా. ఇది మనందరికీ తెలిసిన విషయమే కదా. అయితే ఆ అమ్మాయి అడుగు పెట్టిన రోజే చాలా పెద్ద వర్షం వచ్చేసి వాళ్ళ పంటలన్నీ నష్టమైనాయట. అసలు యాక్చువల్గా పెళ్ళికి వర్షం పడితేనే అందరూ భయపడతారు కదా, అయ్యయ్యో ఏంటి ఇట్లా ఈ అమ్మాయి ఏంటి పెళ్ళి ఇలా జరిగిపోయింది, అసలు వచ్చిన బంధువులకు సంతోషం లేదు, చాలా ఖర్చు పెట్టారు, ఇవన్నీ అంటారు కదా ఫ్రెండ్స్. అయితే అలా కాకుండా ఈ అమ్మాయి ఇలా వచ్చిన రోజే ఇట్లా వర్షం పడడం వల్ల పంటలన్నీ, ఇప్పుడు రైతులంటే పంటలన్నీ నష్టపోతారు కదండి. ఈ అమ్మాయి అడుగుపెట్టింది, మొత్తం ఊరికే కీడొచ్చింది, పంటలన్నీ నేల కొరిగిపోయాయి అని అందరూ అంటున్నారట. కానీ యాక్చువల్గా ఈ అమ్మాయి చాలా మంచి మనసు ఉన్నటువంటి అమ్మాయి. మరి అంత మంచి మనసు ఉన్నటువంటి అమ్మాయి లక్ష్మీదేవి పూజ చేస్తుంది. ఆ అమ్మాయి పేరు కూడా శ్రీలక్ష్మి, తెలుసా అండి? అమ్మాయి పేరు శ్రీలక్ష్మి, అమ్మాయి లక్ష్మీదేవి భక్తురాలు. కానీ ఆ అమ్మాయి పెళ్లి చేసుకొని అత్తవారింట్లో పెట్టిన రోజు ఇలా జరిగింది చూడండి. అంటే అమ్మవారు ఈ కథలన్నీ మనం చెప్పుకోవడం కోసం ఇలాంటివన్నీ సృష్టిస్తుంది అనమాట. ఇది నిజ జీవితంలో జరిగినటువంటి కథ, నిజమండి. అయితే ఏమైందట, అరే ఛీ, ఏంటి అంత దరిద్రపు కాలు, ఏం పాదం అమ్మా, ఛీ అట్లా అంటారు కదా, ఊరికి ఊరికే కీడొచ్చేసింది అన్నట్టు మాట్లాడారట. అయినా పెద్దగా పట్టించుకోలేదట, కొత్త కోడలు కదా, మొహం అంతా ఒకలాగా పెట్టుకున్నారట. కానీ తాళి కట్టిన తర్వాత తప్పదు కదండి. ఇంకా వాళ్ళ అమ్మ వాళ్ళు వచ్చారు, విందు ఏదోలాగా ఆరగించారు. ఈ అమ్మాయిని అబ్బాయిని పట్టుకొని అక్కడికి వెళ్ళారనమాట. తెల్లారే వాళ్ళ అత్తకి అంటే అక్కడికి వెళ్ళి మళ్ళీ అమ్మాయిని 16 రోజుల పండుగ అంటారు, నల్లపూసలు గుచ్చుతారు కదండి. నల్లపూసలు గుచ్చిన తర్వాత మళ్ళీ ఆ అమ్మాయిని వాళ్ళ కొడుకుని కోడల్ని ఇక్కడ పట్టుకొస్తారనమాట. పట్టుకొచ్చారనమాట. పట్టుకొచ్చిన తర్వాత ఏమైందంటే వచ్చిన రోజే అసలు అత్తకి సుస్థి అయింది, పడుకుందనమాట. ఇంకా పెళ్లి పనులు చాలా ఉంటాయి కదా, ముందు పెళ్ళి అనగా ముందు 15 రోజుల నుంచి కష్టంగా ఉంటది కదా, కాబట్టి టయర్డ్ అంటే కొంచెం ఒళ్ళు కష్టపడింది కాబట్టి విశ్రాంతి కోరుకుంటుంది అనుకున్నారట. అలా పడి పడి జ్వరం అని, తలనొప్పి అని, నడుము నొప్పి అని అసలు లేవనే లేవట్లేదంట పెళ్ళి అయిన దగ్గర నుంచి. ఊరికి ఊరే నష్టం వచ్చింది, ఈ అత్తగారు అసలు లేవట్లేదు, ఏంటి ఈ కథ, అందరూ చిచి అసలు ఈ అమ్మాయి ఏంటో ఏమో అనుకుంటున్నారట. ఆ తర్వాత ప్రతి శుక్రవారం అమ్మవారిని కొలుచుకునేటువంటి ఆనవాయితీ అమ్మాయికి చిన్నప్పటి నుంచి అలవాటట. ఇంకా తర్వాత ఈ మామగారు ఉంటాడు కదా, మామగారి కూడా ఏటో పొలం దగ్గరికి వెళ్ళి నేల కొరిగిన పంట అయినా ఎంతో కొంత మన చేతికి రావడానికి కష్టపడతారు కదండి, వెళ్ళారనమాట. పొలం దగ్గరికి వెళ్ళారంట. పొలం దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడేమైందంటే కరెంటు షాక్ కొట్టి తన మామగారికి కాలు చెయ్యి రెండు పడిపోయినాయంట. ఇంకా దేవుడు లక్కు అసలు బ్రతికాడనమాట. అసలు ఇంకొకరైతే చనిపోయేవాళ్ళే అనమాట. అలాంటి ఇది జరిగిందనమాట. ఎవరికి? వాళ్ళ మామగారికి. ఆ తర్వాత అరే రే ఏంటి ఇట్లా జరిగింది, వచ్చిన రోజే వర్షం వచ్చింది, పంటలన్నీ నేలపాలైపోయాయి, ఊరికి ఊరే కీడొచ్చింది. తర్వాత వాళ్ళ అత్త నెల రోజుల నుంచి లేవట్లేదు, వాళ్ళ మామగారు బావి దగ్గరికి అంటే పొలం దగ్గరికి పోతే కరెంట్ షాట్ కొట్టి ఇది కరెంట్ షాక్ ఇచ్చి కాలు చెయ్యి పడిపోయింది, ఏంటిది అనుకుంటున్నారనమాట. ఇవన్నీ అందరూ ఇలా మాట్లాడుకుంటూ ఉంటే తన భర్తకి చీ అనిపించింది అనమాట. చాలా అందంగా ఉంటది, అందానికి తగినటువంటి ఒక అందమైన పేరు శ్రీలక్ష్మి. ఇంకా వాళ్ళకి ఇంకా ఏం చేశారు అంటే ఇంకా వాళ్ళ ఇద్దరిని అన్నీ చెడే కదా, పెళ్ళైన దగ్గర నుంచి చెడే జరిగింది కదండి. అయినా కూడా ఏదైనా ఇంకా మా కర్మలే, ఇది తప్పదు, ఇంకా పెళ్ళైనాక అంటే ఈ రోజులలో ఏదైనా చిన్న ఇష్యూ అయితే ఇంకా విడాకులు అనేటివి అవి సర్వసాధారణం. ఆ రోజులు అట్లా కాదు కదండి, ఏది ఏమైనా ఇంకా మన మెడకు పడ్డది అంటే మనం భరించాల్సిందే అనేటువంటి గొప్ప రోజులు అవి. అయితే ఏమైందంట అసలు ఆ అమ్మాయికి ఇంకా వాళ్ళిద్దరిని ఒకటి చేద్దాం అనే ఉద్దేశంతో వాళ్ళు ఇంకా ఆ ప్రాసెస్, మేమంటే లేవం కదా, మీరు అందరూ కొంచెం వాళ్ళ ఇప్పుడు వాళ్ళ అత్తగారు ఉంటుంది కదా, వాళ్ళ ఆడపడుచులని, అమ్మాయి వాళ్ళ అమ్మని, ఆ బంధువులని, చుట్టుపక్కల వాళ్ళని అందరినీ పిలిచారట. పిలిస్తే అక్కడ కూడా వచ్చిన వాళ్ళు గుసగుసలు చెవులు కొరుక్కుంటా ఉంటే అందరికీ వినబడిందంట, తనకి కూడా వినబడిందట. అమ్మో కాలు మోపింది మహాతల్లి, ఇలా జరిగింది, అత్త లేవనే లేవట్లేదు, మామకి ఇలా జరిగింది, 3 నెలలు అయిపోతుందంట, అత్త నెల నెల నుంచి లేవట్లేదు, మామకి యాక్సిడెంట్ అవ్వగానే అంటే కరెంట్ షాక్ కొట్టి ఇలా అవ్వగానే వెంటనే ఈ ప్రోగ్రామ్ పెట్టుకోరు కదండి. ఆ తర్వాత ఏమైందంట అసలు తర్వాత అది అబ్బా ఇట్లా జరిగింది అని చెప్పేసినాక ఆ షాకింగ్లో నుంచి బయటపడినాక కూడా 3 మంత్స్కి, పెళ్ళైనాక 3 మంత్స్కి ఇంకా వీళ్ళకి తప్పదు ఇది ఎట్లా అని చెప్పేసి అందరిని పిలిపించి ఆ ప్రోగ్రామ్, ఆ కార్యక్రమానికి అన్ని పనులు చేపిస్తున్నారనమాట. ఆ తర్వాత అన్ని పనులు అయిపోయాయి, అందరు గుసగుసలు పెట్టుకున్నారు, మహాతల్లి ఇంకేం చేస్తుందో ఈ రోజుతో మొత్తం ఏమైందో అని ఇట్లా నవ్వి ఎగతాళి చేసి ఇవన్నీ మాట్లాడుతున్నారట ఆ అమ్మాయిని. చాలా బాధపడిందట. కానీ ఏం బాధపడినా మంచి వాళ్ళు ఏం మాట్లాడుతున్నావు, ఏంటి ఆ మాటలు, ఏం చూస్తున్నావు, ఇట్లా గొడవ పడరు కదండి. అదే ఆ పేరుకున్నటువంటి ఆమె మంచితనానికి ఉన్నటువంటి గొప్ప గుణం అదే అనమాట. అందరూ అనేటివి వినబడతాయి, అందరూ చూసేటివి మనకు తెలుస్తాయి, కానీ ఎవరు కూడా మనసుకు తీసుకుని బాధపడతారు కానీ ఎదురు తిరిగి ఏం మనిషివా ఏంటి అలా చూస్తారు ఇట్లా అనలేరు కదా. అయితే తను అందరిలాగానే తీసుకొని ఆ గదికి వెళ్ళిందనమాట. అందరూ పంపించారు, ఎటోళ్ళటు వెళ్ళిపోయారు. ఇంకా ఆ గదికి వెళ్ళింది. గదికి వెళ్ళిన తర్వాత ఆ భర్త తనకి నచ్చట్లేదనమాట. ఏంటి ఇంక అంతే అండి, మనుషులు అంతే, ఎంత జ్ఞానులైనా సరే మనుషులు అంతే. ఒక 10 మంది చీ అనేటువంటి వ్యక్తిని గుడ్ అని దగ్గరికి తీసుకోవడానికి ఎంతో గొప్ప మనసు ఉండాలి కదండి. అయితే ఆ భర్త కూడా చీ అన్నట్టే చూస్తున్నాడు అనమాట. దరిద్రము ఎక్కడ పెట్టుకున్నానో నెత్తిన పెట్టుకున్నానో అని చెప్పేసి తిట్టుకుంటున్నాడు అనమాట. చీ ఆమె వైపు కొంచెం చూడడానికి కూడా అతనికి అసహ్యంగా ఉందన్నమాట. మా అమ్మకి ఇలా అయింది, మా నాన్నకి ఇలా అయింది, మా ఫ్యామిలీ ఇలా అయిపోయింది, మా ఊరే ఇలా అయిపోయింది అని అసలు ఆమె మొహం చూడడానికి కూడా అతనికి నచ్చట్లేదు అనమాట. ఏమైంది ఆ తర్వాత ఇంకా ఆ ఆడపిల్ల కదా, తను తను అలా అలా ఆ రోజు అలా తెల్లవారిపోయింది అనమాట. అర్థమవుతుందండి, తెల్లవారిపోయింది. ఆ తర్వాత తెల్లవారిన తర్వాత ఆ రోజు శుక్రవారం అనమాట. వెళ్ళింది అందరూ ఇంకా అంటే ఇలాంటివి ఏదైనా జరిగిన తర్వాత కూడా తెల్లవారి ఆడపడుచులుంటే ఆట పట్టించడము, అత్తగారు ఏదైనా మాట్లాడడము ఇలాంటివి ఉంటాయి అన్నమాట. కానీ ఎవరు ఏది అడగలేదు, ఎవరి పరిస్థితి బాగోలేదు, ఎవరు వాళ్ళని ఏంటి అని అడిగేలాగా లేదనమాట. ఇంకా వాళ్ళ ఫ్యామిలీ అలా జరిగిపోయింది. ఇంకా తెల్లవారిన తర్వాత శుక్రవారం చక్కగా స్నానం చేసింది, లక్ష్మీదేవికి పూజ చేస్తుందన్నమాట. ఇంకా ఇతను ఉంటాడు కదా భర్త, అతను పొలం దగ్గరికి వెళ్ళిపోయింది అనమాట. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అక్కడ కూర్చొని బాధపడతా ఉన్నాడు. ఏమని, ఏంటి మా అమ్మ మా నాన్న నేను ముగ్గురం వచ్చి పని చేసుకునే వాళ్ళం, మేము మాకు ఒక కోడలు వస్తే ఇంటి దగ్గర చేసి పెడుతుంది, మన ముగ్గురం మనకి ఇక్కడ కష్టపడి వెళ్తాం కదా అని మనం అనుకుంటే దేవుడు ఇంకొకటి అయింది అని అలా కూర్చొని ఇట్లా పెట్టుకొని బాధపడతా ఉన్నాడు అనమాట. అక్కడికి ఇంకొకరు భార్యాభర్తలలో వచ్చి పని చేసుకుంటారు కదా, వాళ్ళు చక్కగా సరసాలు ఆడుకుంటూ పని చేసుకుంటున్నారు అనమాట. అంటే ఏదో భార్యాభర్తలు అన్నాక కొన్ని జోకులు ఉంటాయి కదా, అవి చేసుకుంటే చాలు చాలే పోవయ్యా, ఎహే రావే, ఇట్లాంటి మాటలు మాట్లాడుకుంటూ వాళ్ళు పనులు చేసుకుంటా ఉన్నారనమాట. చాలా బాధపడ్డాడు. అరే నా భార్య కూడా నేను కూడా ఇలా ఉండేవాళ్ళం కదా, కానీ నాకేంటి ఇలాంటి పెళ్ళం దొరికింది చీచి అనేసి అనుకుంటున్నాడు. కానీ ఆ రోజు ఆమె శుక్రవారం చక్కగా పూజ చేసుకుంది, ఇంకా వంట చేసింది, మంచంలో ఉన్నటువంటి అత్తగారికి తినిపించింది, మంచంలో పడుకున్నటువంటి మామగారికి తినిపించింది, భర్తకి సర్ది కట్టుకుంది, పొలం దగ్గరికి వెళ్ళింది. అసలు ఇలా పెట్టుకొని చూడడానికి ఇష్టపడని ఆ భర్తని అండి అన్నం తినండి అని పిలిచిందనమాట. పిలిస్తే తను అసలు తినడం ఇష్టం లేక పని బాగా చేస్తున్నట్టు అక్కడ కథలు, అంటే చుట్టుపక్కల పొలంలో మనుషులు ఉంటారు కదండి, వాళ్ళు చూడకూడదు కదా, మన బిహేవియర్ వాళ్ళకి అర్థం కావద్దు కదా అని పొలం పని చేస్తున్నాడు. ఈమె అన్నం కలిపి ముద్దలు చేసి తన భర్తకి తినిపిస్తుందట. వాళ్ళు ఇప్పటిదాకా వాళ్ళందరూ చుట్టుపక్కల పొలం వాళ్ళందరూ సరసాలు ఆడుకుంటా ఉంటే చూశాడు కదా, ఈమె తినిపిస్తుంటే కాదనలేక హాహా ఏదో నవ్వినట్టు యాక్టింగ్ చేసి తిన్నాడు అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకొకసారి నువ్వు పొలం దగ్గరికి వంట భోజనం తీసుకొస్తే బాగోదు మరి అని చాలా పెద్ద వార్నింగ్ ఇచ్చిందనమాట ఆమెకి. అయితే పర్వాలేదండి మరి మీరే తీసుకెళ్ళండి అని చెప్పేసి ఆ రోజు నుంచి ఆమె పొద్దున్నే లేచి వంట చేసి, కాకపోతే నేను తీసుకొస్తే వేడివేడిగా ఉంటుందని ఆలోచించానండి, మీతో పాటుగా నేను కూడా పొలం దగ్గరికి వచ్చేదాన్నే, కానీ మంచంలో పడి ఉన్నటువంటి అత్తగారిని మామగారిని ఎవరు చూసుకుంటారండి, పొద్దున్నే లేచి నేను మీకు బాక్స్ పెడతాను అని ఆమె బాక్స్ పెట్టేస్తుంది అనమాట. ఇలా చెప్పిందనమాట. చెప్తే చాలు చాలే కదా, అంత నీ పాదమహిమ మహాతల్లి, నీ పాదమహిమ అని చెప్పేసి మహాలక్ష్మివి శ్రీలక్ష్మివి అని చెప్పేసి అన్నాడు అని అట్లా వెటకారంగా మాట్లాడుతూ చాలా పెద్ద వార్నింగ్ ఇచ్చారనమాట. ఆమె చాలా బాధపడ్డదనమాట. బాధపడి నిజంగా ఎవరు ఏదైనా తీసుకుంటారండి ఆడవాళ్ళు. మొదటి రాత్రి కార్యక్రమం రోజు అందరూ కలిసి వాళ్ళని ఆట పట్టిస్తూ పంపించేది పోయి, మహాతల్లి ఈ రోజుతోటి ఈ ఊరు ఉంటుందో పోతుందో ఇవన్నీ మాటలు ఆమె అడుగుపెట్టిన రోజు పొలం ఖరాబ్ అవ్వడం, అత్త పడింది, మామ షాక్ కొట్టింది, ఇవన్నీ అనుకోవడం ఆమె విన్నది కానీ పెద్దగా బాధపడలేదు. బాధపడరండి ఆడవాళ్ళు. అయితే తన భర్త అనేసరికి తట్టుకోలేకపోయింది అనమాట. ఇంకా లోపలికి వెళ్ళి బాగా అమ్మవారి దగ్గర కూర్చొని మహాలక్ష్మివి శ్రీలక్ష్మివి అని అన్నాడు కదా. అయితే కూర్చొని, అమ్మా నేను చేసిన తప్పేంటి, నిజంగా నా పాదమహిమేనా, ఇదేనామ్మా నా పాదం, అందుకేనామ్మా నాకేదైనా నా పాదానికి ఏమైనా దరిద్రం ఉంటే అది నాకే చూపించు, కానీ నా అత్తమామల్ని ఏం తప్పు చేశారమ్మా, వాళ్ళని ఎందుకు శిక్షించావమ్మా, అయ్యయ్యో కావచ్చు నా పాదమహిమే కావచ్చు అమ్మా, నాకు సంబంధించి ఏదైనా నాకు పెట్టు బాధ, కానీ నా అత్తమామలకి పెట్టకమ్మా, నా భర్తకు పెట్టకమ్మా అని చెప్పేసి అయ్యయ్యో పెళ్లి చేసుకోకపోయినా వాళ్ళు బాగుండే వాళ్ళేమో అని బాగా బాధపడింది అనమాట. బాధపడి అలా పడుకొని ఉందనమాట. పడుకుంటే ఏమైంది, ఆ రోజు రాత్రి తను అక్కడే పడుకుంది, నేల మీద, కటిక నేల మీద పడుకుంది. ఆ రోజు రాత్రే వాళ్ళ ఎవరో ఒక పెద్ద మనిషి, పెదరాజు పెద్దమ్మలాగా ఆమెకు కలలో కనిపించింది అనమాట. ఆమె పడుకుంది. పడుకున్నప్పుడు ఇట్లా అని ఇట్లా దగ్గరికి తీసుకున్నట్టు వచ్చిందనమాట. దిబుక్కున లేచి చూసేసరికి ఎవరూ లేరు. ఏంటో ఇలా కల వచ్చిందిలే అని చెప్పేసి అనుకోని మళ్ళీ లేచి పనులు చేస్తూ ఉందట. ఆ తర్వాత ఇంకా ఈమె మానసిక వ్యధ ఎప్పుడు కూడా బాధపడుతూ ఉండేదనమాట. ఆ బాధలో ఈమె పొద్దున లేవలేకపోయేదట, పని చేయలేకపోయేదట, అత్తమామలను చూసుకోలేకపోయేదట, భర్తని చూసుకోలేకపోయేదట. అసలు రాను రాను ఆ శుక్రవారం రోజు పూజ కూడా చెయ్యలేని పరిస్థితిలో ఉందట. అయితే అప్పుడు కానీ అమ్మవారి మీద భక్తి ఏమాత్రం తగ్గలేదట. ప్రతిరోజు కూర్చున్నా, లేచినా, ఏం చేసినా అమ్మ అమ్మ ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అనుకునేదట. అయితే ఈ అమ్మాయి ఏం చేసిందట, ఒకరోజు నీకు నేనున్నాను అని అమ్మ నాకు కలలో వచ్చి చెప్పిందేమో, కానీ నేను కనుక్కోలేకపోయానేమో. మరి ఈ కష్టం నుంచి మమ్మల్ని ఎప్పుడు బయటపడేస్తారు అని చెప్పేసి మళ్ళీ దండం పెట్టుకున్నారు. దండం పెట్టుకుంటే ఇంకా శ్రావణ శుక్రవారం రోజు, శ్రావణ శుక్రవారం వచ్చేసిందట. అటు ఇటు అనగా ఆషాఢ మాసం వస్తుంది కదండి. అప్పుడు ఈమె ఇక్కడికి అత్తగారింటికి, అదే ఆషాఢ మాసం వచ్చినప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్లకుండా అత్తమామలను ఎవరు చూసుకుంటారని ఇక్కడే ఉందట. ఆ శ్రావణ మాసం వచ్చింది, అందరూ నోములు నోచుకుంటా ఉన్నారు, ఎవ్వరూ ఈమెను పిలవట్లేరట, ఎందుకంటే దరిద్రపుది అని. కానీ ఈమె ఇంట్లో ఈమె పూజ చేసుకోవాలిగా, అది అసలే మహాభక్తురాలు. ఇంకా తన దగ్గర ఉన్నటువంటి వాటితోటి ఆమె ఎవరినైనా పసుపు కుంకుమలు తీసుకుందరు రండి, తాంబూలం తీసుకుందరు రండి అంటే కూడా ఎవ్వరూ వెళ్ళట్లేరట. చాలా బాధపడిందట. అమ్మా అసలు ఏంటి పరిస్థితి అని చెప్పేసి, అమ్మా నేను బాగా ఆలోచించి మానసిక వ్యధ పెట్టుకొని నేను నా అత్తమామల్ని చూసుకోకపోతే ఎలా, నన్ను కరుణించమ్మా అని చెప్పేసి దండం పెట్టుకుందట. ఫస్ట్ నువ్వు ఆరోగ్య లక్ష్మివై మమ్మల్ని దీవించమ్మా అని దండం పెట్టుకుందట. అప్పుడు ఈమె ఆ దండం పెట్టుకొని వంట చేస్తూ ఉంటే ఆ వంటలో ఆరోగ్య లక్ష్మీదేవి శక్తి ఆ వంట చేస్తూ వాళ్ళ గురించి మంచిగా ఆలోచించింది కదా. ఈ పని అందరూ ఆడవాళ్ళు చేయండి. మనం వంట చేస్తూ ఏం ఆలోచిస్తే ఆ వంటకి ఆ శక్తి వస్తుందట. ఆ వంట ఎవరికైతే పెడతామో వాళ్ళకి మంచి జరుగుతుందంట. అందుకే వంట చేసేటప్పుడు మంచి ఆలోచనలు చేయండి, ఓకేనా? అయితే ఆరోగ్య లక్ష్మీదేవి ఆ శక్తిని ఆ వంటలో వేసిందనమాట. వేసి అత్తకి నయం అయిపోయిందట, మామకి నయం అయిపోయిందట. ఇంకా అత్త మామకి నయం అయిపోయాక ఇంకా నా బంగారు తల్లివి శ్రీలక్ష్మి, నువ్వు లేకపోతే మమ్మల్ని ఎవరు చూసుకునే వాళ్ళమ్మా, అందరూ దరిద్రపుదని అదని ఇదని ఎన్నో అన్నారు. అది ప్రకృతి వైపరీత్యం. పొలం నువ్వు వచ్చిన రోజు వర్షం వచ్చింది, పొలం పోయింది, దాంట్లో నువ్వు చేసిన తప్పే ఉంది తల్లి, మమ్మల్ని ఎంత బాగా చూసుకున్నావు, అరే నీకు బంగారు పెళ్ళం దొరికిందిరా, ఇంకా ఏ కోడలు ఇలా చూసుకోకపోయే వాళ్ళేమో, మంచిగా చూసుకుంది చిన్న పిల్లల్లాగా మమ్మల్ని అని. అక్కడికి ఇదే రొటీన్గా 1 year అయిపోతుంది వాళ్ళ పెళ్ళయి. అట్లాంటిది 1 yearలో ఈమె ఇట్లా వీళ్ళు అత్తమామలు నయమయ్యారు, ఈమెని భర్త ముందు పొగుడుతా ఉన్నారు. ఇంకా తల్లి తండ్రి మంచిగా అయిపోయింది కదండి. పొలంలో నష్టము ఒక్క సంవత్సరం వస్తుంది, ప్రతి సంవత్సరం రాదు కదా. కరువు కొన్నాళ్ళు వస్తుంది, కానీ మంచి అనేటువంటిది ఒక్క నిమిషాలు, కరువు ఒక రోజు, నిండుగా కడుపు నిండేది ఒక రోజు, కరువు ఒక రోజు, కడుపు నిండేది ఒక రోజు. ఒక రోజు ఉపవాసం ఉండొచ్చు, ఒక రోజు కడుపు నిండా తినొచ్చు. అన్నీ ఉంటాయి కదండి జీవితం అంటే. ఇంకా ఆ 1 ఇయర్ అయిపోయింది, మళ్ళీ పంట వేశారు. ఆ పంట అసలు బంగారు పంట పండిందనమాట. ఎవరికి? ఊరోళ్ళందరికీ. శ్రావణ శుక్రవారం రోజు ఆమె పూజ చేసి వంట చేసి ఎవరు పెట్టినా తినడానికి రాలేదు. ఎవరు ఈమెని తాంబూలానికి పిలవలేదు, ఈమె ఎవరికన్నా పిలిచినా రాలేదనమాట. 1 ఇయర్ పొలం వేసుకున్నారు, చక్కగా పొలం పండింది, అసలు బంగారు పంటలు పండినాయి. మళ్ళీ వచ్చే సంవత్సరం శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం వరకు ఆమెకి పాప కూడా పుట్టిందనమాట. మహాలక్ష్మి అని పేరు పెట్టారు. ఈ శ్రీలక్ష్మి ఆ పాపకి మహాలక్ష్మి అని పేరు పెట్టారు. చూడండి, మంచి మనసుతోటి ఎవరు ఏమన్నా ఓర్చుకుంది, అత్తమామల్ని కన్నబిడ్డల్లాగా చూసుకుంది. అందరూ అసలు రండమ్మా రండి, మీరు అదే శ్రావణ శుక్రవారం అంటే వరలక్ష్మి వ్రతం రోజు మీ పాప పుట్టింది, మీ ఇంట్లో లక్ష్మీదేవి పుట్టింది, లక్ష్మీదేవిని కన్నా మహాతల్లివి నువ్వు అని చెప్పేసి ఆమెకు దరిద్రంది దరిద్రంది అనేటువంటి వాళ్ళందరూ కొన్ని రోజులు కష్టం వస్తుందండి, ఓర్చుకోవాలి. అర్థమైందా? ఎవరో ఎన్నో అంటారు, తనేంటో తనకు తెలుసు కదా, నేను చేసిన తప్పేమీ లేదు అనుకుంది కావచ్చు, మరి నేనేమన్నా నా పాదం మంచిది కాదు కావచ్చు, నాకే కష్టపెట్టున్న అత్తమామల్ని చూడమ్మా అని ఒప్పుకుంది. చూడండి, మంచిగా జరిగింది కదా. అసలు చీ అన్నట్టు చూసినటువంటి భర్త, చెప్పాను కదా కార్యక్రమం అప్పుడు అసలు మొహం కూడా చూడలే, పొలం దగ్గరికి ప్రేమతో అన్నం తీసుకెళ్లి తినిపించినటువంటి తల్లిలాగా చూసుకున్నటువంటి భార్యను లెక్క కూడా చేయలేదు. కానీ వరలక్ష్మి వ్రతం వరకు పాప పుట్టింది. అంతే, అలా అన్నీ జరిగిపోతాయి మంచి మనసుతో ఉన్నప్పుడు. అర్థమైందా? మహాలక్ష్మీదేవి ఆశీస్సులు అందరికీ ఉండాలి. మంచి మనసుతోటి ఉండండి, అందరి గురించి మంచిగా ఆలోచించండి. మహాలక్ష్మీదేవి ఆశీస్సులు మనందరికీ తప్పకుండా ఉంటాయి, ఉండాలి, ఉండాలి, ఉంటాయి. అర్థమైందా? మీకు ఈ స్టోరీ మొత్తం నచ్చితే ఒక లైక్ చేయండి. ఆల్రెడీ వీడియో చాలా లెంతీగా అయిందండి. మళ్ళొకసారి శుభ శుక్రవారం, శుభోదయం, శుభాకాంక్షలు మరియు ఆశీస్సులు తెలియజేస్తూ, ఎవరైనా మర్చిపోతే లైక్, కమెంట్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. Thanks for watching. Bye bye. నేను మీ సుజాత.